జీవం గల యేసుక్రీస్తు ప్రభు నామమున అన్నలకు, అక్కలకు, తమ్ముళ్ళకు అందరికీ వందనములు. జీవం గల యేసు ప్రభు నామమున వందనములు. ఉగ్రవాదుల కంటే డేంజర్ దొంగ క్రైస్తవులు అనబడేవాళ్ళు అని నా అభిప్రాయం. కాదు అని ఎవరైనా క్లారిటీగా వివరిస్తే 111 రూపాయలు గిఫ్ట్. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరన్నా కానీ ఉగ్రవాద సంస్థల కంటే దొంగ క్రైస్తవుల వల్లనే నష్టం ఈ సమాజానికి, ఈ మనుషులకు నష్టం కలుగుతుంది అనేది నా ఉద్దేశం. నా పేరు భూమా వాడాల సీను అలియాస్ RAYALASEEMA DON. నా సెల్ నెంబర్ 9305635539. వారి వల్లనే నష్టం అని కాదు అని ఎవరైనా చెప్తే 111 రూపాయలు గిఫ్ట్. అందరికీ వందనములు.